ఇక కాకినాడ కుంభాభిషేకం దగ్గర మత్స్యకారుడు గల్లంతైపోయాడు. ఒడ్డుకు చేర్చిన మత్స్యకార బోట్లను చూసుకునేందుకు వెళ్లారు ఆరుగురు మత్స్యకారులు. అలల ఉధృతికి తమ బోట్లను ముందుకు తీసుకొచ్చే క్రమంలో రాజు అనే యువకుడు గల్లంతైపోయాడు. యువకుడి కోసం ప్రస్తుతం మత్స్యకారులు గాలిస్తూ ఉన్నారు. శిథిలావస్థ స్థితిలో ఉన్న కుంభాభిషేకం వంతెన చూడొచ్చు. ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా కొత్త వంతెన నిర్మించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు మత్స్యకారులు. కాకినాడ కుంభాభిషేకం దగ్గర మత్స్యకారుడు గల్లంతైపోయి మత్స్యకారులు అతని కోసం గాలిస్తున్నట్టుగా తెలుస్తోంది. రైట్ now situation అందించడానికి అసోసియేట్ ఎడిటర్ హసీనా లైవ్ లోనే ఉన్నారు. హసీనా, ఏం జరుగుతోంది అక్కడ? అధికారులు ఎవరైనా వాళ్ళకి సహాయం చేస్తున్నారా? రైట్ now situation ఏంటి?
నిన్న సాయంత్రం బోటు కాపాడుకోవడానికి వెళ్ళిన ఒక యువకుడు నిన్న సముద్రంలో పడిపోయిన దృశ్యాలు చూస్తున్నా. అయితే ఆయనేమో గల్లంతైన వ్యక్తిని చూడ్డానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళారు. అది ఇప్పుడే మొత్తం అంతా అధికారులు కూడా అక్కడికి చేరుకోవడం జరిగింది. ఆయన చనిపోయి ఉండొచ్చని భావిస్తున్నారు. ఎందుకంటే బాడీ కూడా ఇంకా దొరకలేదు. అయితే ప్రజెంట్ నేను ఇక్కడ ఉప్పాడ ప్రాంతంలో ఉన్నాను. ప్రధానంగా మన కాకినాడ జిల్లాలో చూసుకుంటే ఈ ఉప్పాడ ప్రాంతంలోనే ఉప్పాడ ఈ బీచ్ రోడ్ మొత్తం కూడా తీవ్రంగా దెబ్బతినిందని చూడొచ్చు. పూర్తిగా ఏ విధంగా దెబ్బతినిందో, డ్యామేజ్ అయ్యిందో రోడ్డు అంతా కూడా మనం కనిపిస్తుంది. అయితే రాత్రంతా కూడా అంటే గత 2 రోజులుగా అందరూ కూడా ఇక్కడ నుంచి పునరావాస కేంద్రాలకు తరలించినప్పటికీ కూడా ఇప్పుడు మెల్లమెల్లగా అందరూ మళ్ళీ తిరిగి తమ నివాసాలకు చేరుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. అయితే రాత్రంతా కూడా ఇక్కడ చాలా భయంకరమైన వాతావరణం కనబడిందని చెప్పి ఇక్కడున్న స్థానికులు అంటున్నారు. వాళ్ళతో మనం మాట్లాడదాం. ఎలా జరిగిందంటే రాత్రి ఏ విధంగా ఉన్నిందండి సిచ్యువేషన్ అంతా?
రాత్రి ఇది మేడం 100 నుండి 110 కిలోమీటర్ల యాగంతో గాలేసింది మేడం. రోడ్డల్లా కొట్టుకెళ్ళిపోయింది. ప్రజల్ని సురక్షణ ప్రాంతానికి పోలీసు వారు, ప్రభుత్వం 2 రోజుల ముందే అలర్ట్ చేసి అక్కడ తుఫాను బిల్డింగ్ కేంద్రాలకి తరలించింది ప్రజలందరినీ. అక్కడ ఇల్లులు కొట్టుకుపోవడం, రోడ్డు కొట్టుకుపోవడం జరిగింది మేడం. ప్రజలు ఇల్లులు కూడా కూలిపోయి చాలామంది అక్కడ
ఎన్ని ఇండ్లు కూలిపోయాయండి?
చాలా ఇల్లులు మేడం, లెక్కలేదు. అక్కడైతే మొత్తం సముద్ర పక్క ఏరియాలన్నీ మొత్తం కూలిపోయాయి మేడం. ఆ ఏరియాలన్నీ కూలిపోయి గొట్టు కూడా పోయింది. పల్లవరాజు ప్రభుత్వం వేసిన గొట్టు కూడా పోయింది. ఆ గొట్టు కూడా కూలిపోయింది. ఇప్పుడు ప్రజల సురక్షమైన ప్రాంతానికి పోలీసు వారు కూడా చాలా సేకరించి వాళ్ళు 2 రోజులు కూడా ప్రజలను అప్రమత్తంగా వాళ్ళని తీసుకెళ్ళి ఒక తుఫాన్ బిల్డింగుల్లోకి, సచివాలయాల్లో పెట్టి ప్రజలకు ఫుడ్ అది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం అయితే బాగా కేర్ తీసుకుంది మేడం. తుఫాన్లు మొంథా ప్రభావం చాలా విపరీతంగా ఉప్పాడ మీద చూపించింది. మొత్తం ఉప్పాడలో ఉన్న ఇల్లులన్నీ కొట్టుకెళ్ళిపోయి చాలా వరకును.
అంటే ఎప్పుడు తుఫాన్ వచ్చినా కూడా మీకు ఉప్పాడ చాలా ప్రభావం ఉంటుంది కదా, ఇక్కడ భయంకరంగా ఉంటుంది.
అవును మేడం, ఎందుకంటే ఇంకా బీచ్ సైడ్ కదా మేడం, అంటే ఏ తుఫాన్ వచ్చినా ఇంకా ఉప్పాడకి మామూలుగా తెగులుతూనే ఉంటుంది మేడం. ఏ తుఫాన్ వచ్చినా ఇంకా ఉప్పాడని కొట్టుకుంటూనే వెళ్తూ ఉంటుంది. గతంలో కూడా అంతే. ఈ తుఫాన్ అయితే చాలా బీభత్సం మేడం. ఈ తుఫాను ఎక్కువగా ప్రభావితం చేసింది, ప్రజలను కూడా భయపెట్టేసింది. రాత్రి అయితే ఇంట్లో నుండి ఎవరు బయటకు రాకుండా, ఇంట్లో అంటే ఎవరు లేరు, కొంతమంది ఉన్నారు.
సంద్రతీర ఉన్న ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా హై స్కూల్కి ఇక్కడికి అక్కడికి వెళ్ళిపోయి రాత్రి అయితే 105 నుండి 110 కిలోమీటర్లు వేగంతో గాలేసింది మేడం.
ఇప్పుడు మెల్లగా ఇంటికి వస్తున్నారు అందరూ, ఇంటికి చేరుకుంటున్నారు.
వస్తున్నారు మేడం. ఎందుకంటే ఇళ్ళల్లో వాటర్ వచ్చింది మేడం. వర్షానికి గాలికి వాటర్ వచ్చింది, రేకులు అయ్యి ఎగిరిపోయి చాలా ఇల్లు కూలిపోయాయి మేడం. ఒక్కొక్కరు జాయి జాయికి వచ్చి చూసుకుంటున్నారు ఇల్లు. కొద్దిగా తగ్గింది కదా మేడం.
ఓకే, ఇది మత్స్యకారులని ఇంకా 2 రోజుల వరకు కూడా వేటకు వెళ్ళొద్దని చెప్తున్నారు. రోడ్డు చూడండి, రోడ్డు పరిస్థితి ఏ విధంగా ఉందో. ఇక్కడ అంతా రాకపోకలు ఆపేశారు, ఇక్కడ రానివ్వట్లేదు ఎవరిని కూడా. ఇంకా ఇప్పుడు తుఫాన్ ప్రభావం ఇంకా 6 గంటలు ఉంటుందని చెప్తున్నారు కాబట్టి సో ఇక్కడంతా కూడా పూర్తిగా అంటే ఇక్కడ రక్షణ గోడ అనేది ఒకటి ఏర్పాటు చేయడం వల్ల ఇది చాలా వరకు ఇక్కడ నీళ్లు లోపలికి రాకుండా, సముద్రం అలలు లోపలికి రాకుండా కొట్టుకుపోకుండా ఉండడానికి ఇది కాపాడిందని చెప్పొచ్చు. ఈ రక్షణ గోడ అంతా కూడా మనం చూసుకుంటే ఇక్కడ నుంచి ఉప్పాడ ఊరి వరకు కూడా ఈ గోడను వేయడం జరిగింది. దీనివల్ల చాలా వరకు కొంచెం నష్టం తగ్గిందని కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇప్పుడు ఇక్కడ కాకినాడ జిల్లాలో చూసుకుంటే ఒక వ్యక్తి చనిపోయారు, బోటు కాపాడుకోవడానికి వెళ్ళిన వ్యక్తి మాత్రం చనిపోయారు. ఆ తర్వాత పంట నష్టం అయితే ఇక్కడ దాని గురించి ఇంకా అధికారులు ఏమీ క్లారిటీ ఇవ్వలేదు. అయితే ప్రధానంగా ఈ ఉప్పాడ ప్రాంతంలో మాత్రం ఇల్లు మాత్రం కూలిపోయాయి. ప్రజలు ఇప్పుడిప్పుడే తిరిగి తమ నివాసాలకు చేరుకుంటున్నారు.
రైట్ హసీనా.